షర్మిల అంటే Jagan గారికి పోటీ, అందులో నో డౌట్. Chandrababu నాయుడు గారికి పోటీ అనుకోవడానికి లేదు, Pawan కళ్యాణ్ గారికి పోటీ అనుకోవడానికి లేదు, ఇక బీజేపీకి పోటీ అనుకోవడానికి అంతకంటే లేదు. ఇక్కడ పోటీ ఎవరికంటే ఆమె ప్రధాన ప్రత్యర్థి ఎవరు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అంతే తప్ప షర్మిల అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనడానికి లేదు. ఎందుకంటే ఇక్కడ పార్టీ పరంగా, రాజకీయాల పరంగా వ్యక్తిగత విషయాలు పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఆమె ప్రధాన ప్రత్యర్థి, ఆయనే ఆమెకు ప్రధాన ప్రత్యర్థి. అయితే ఇక్కడ విమర్శలు ఏ స్థాయికి వెళ్తాయి? ఇక్కడ షర్మిల గారి విషయంలో ఇప్పుడు మొన్నటి వరకు Pawan కళ్యాణ్ గారిని ఏమని విమర్శించారు వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని? దత్తపుత్రుడు అన్నారు. ఇప్పటికీ విమర్శిస్తున్నారు. ఎందుకు? Chandrababu గారికి మేలు చేసి పెడుతున్నారు కాబట్టి, Chandrababu గారిని అధికారంలోకి తీసుకురావడానికి తీవ్రంగా శ్రమిస్తున్నారు కాబట్టి. ఇప్పుడు షర్మిల గారు కూడా ఆమె అధికారంలోకి రావడానికి ఇదంతా చేస్తున్నారా? కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి ఆమె ముఖ్యమంత్రి అవ్వాలని ఇదంతా చేస్తున్నారా? లేదా Chandrababu నాయుడు గారిని అధికారంలోకి తీసుకురావడానికి ఇదంతా చేస్తున్నారా? రేపు గనక పూర్తిగా కాంగ్రెస్ పార్టీతో కలిసి జత కడితే టీడీపీ, లేదంటే టీడీపీతో కాంగ్రెస్ జత కట్టినా అప్పుడు షర్మిల గారిని దత్తపుత్రిగా అంటారా? ఇప్పుడు మరి Pawan కళ్యాణ్ గారు దత్తపుత్రుడు అన్నారు కాబట్టి షర్మిల గారు కూడా Chandrababu గారి ప్రయోజనం కోసం, Chandrababu గారినో టీడీపీనో అధికారంలోకి తీసుకురావడం కోసం చేస్తే ఖచ్చితంగా దత్తపుత్రికే అంటారు. అలాగే ఇప్పుడు సోనియా గాంధీ కోసం చేసిన, రాహుల్ గాంధీ కోసం చేసిన, రేపొద్దున ఈమెకు కాకుండా వేరే వాళ్ళకి ముఖ్యమంత్రి పదవి ఇస్తామని వాళ్ళు ఏమైనా అనౌన్స్ చేస్తే ఖచ్చితంగా అప్పుడు కూడా దత్తపుత్రికనే అంటారు. ఏది ఏమైనా అంటే తన కోసం కాకుండా ఎవరు ఎదుటివారి మేలు కోరుకుంటున్నారు కాబట్టి మొన్నటి వరకు Pawan కళ్యాణ్ గారు దత్తపుత్రుడే అన్నారు. ఇప్పుడు మరి ఈమెను కూడా దత్తపుత్రిక అంటారా? ఈ మాట వైసీపీ విమర్శించడం మొదలు పెడుతుందా? చూద్దాం.